ఈ మీటింగ్లతో ప్రాబ్లం ఏంటంటే సరిగ్గా నాకు మైక్ ఇచ్చే వరకు అందరికీ కడుపులో కాలుతున్నప్పుడు నాకు మైక్ ఇస్తున్నారు ఈ మధ్యన. నాకు తెలుసు మీకు ఆకలి అవుతుంది, ఎక్కువసేపు మాట్లాడితే అదో బాధ. మరి మా అంకుల్ ఏమో కరెక్ట్గా మరి భోజనం పెట్టినో లేదో కానీ మైక్ మాత్రం టైంకి ఇచ్చింది. మిత్రులందరితో ఒకటే ప్రార్థన, వినోద్ కుమార్ గారు నాలుగు విషయాలు అద్భుతంగా చెప్పింది. ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే, రేపు హైదరాబాద్ను దబ్బన పదేండ్లు ఉమ్మడి రాజధాని అయిపోతుంది జూన్ రెండు తారీఖు నాడు. ఆ తర్వాత దీన్ని కేంద్ర పాలిత ప్రాంతం చేస్తామని ఎవడన్నా తలమాసిన సన్నాసి కాంగ్రెస్ ఓడో బీజేపీ ఓడో కుట్ర చేస్తే అడ్డుకునే శక్తి ఉన్నది గిదే గులాబీ కండువాకు తప్ప వాళ్ళతోని కాదు. అదేవిధంగా మన అవసరాలు తీరకుండా మన అవసరాలు తీరకుండా మన Telangana లో పార్కమున్న గోదావరిని కిందికి కొంటపోతాం, కావేరికి కలుపుతాం, పెన్నకు కలుపుతాం అంటే అడ్డుకునే శక్తి ఉన్నది ఈ గులాబీ కండువాకు తప్ప వేరే సన్నాసులకు కాదు. అట్లాగే రేపటి రోజున రెండు వేల ఇరవై ఆరులో దేశం మొత్తంలోని పార్లమెంటు సీట్ల పునర్విభజనలో ఉత్తరప్రదేశ్లో జనాభా ఎక్కువ ఉన్నది, ఉత్తర భారతంలో జనాభా ఎక్కువ ఉన్నది, కాబట్టి అక్కడ ఎక్కువ సీట్లు పెడతాం, ఇక్కడ తక్కువ చేస్తాం అని మన గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే అడ్డుకునే సత్తా ఉన్నది ఈ గులాబీ జెండాకే. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే రద్దు చేస్తాం, రద్దు చేసి రిజర్వేషన్లను ఎత్తేస్తామని మాట్లాడుతున్నారు కొంతమంది BJP ఎంపీ అభ్యర్థులు. మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగం తీసేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం అని మాట్లాడుతున్న BJP అరాచకాలను అడ్డుకోవాలంటే ఆ సత్తా ఉన్నది ఈ గులాబీ జెండాకే అనే మాటను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్లో అంటే, విషయం తెలిసినోడు, వినయం ఉన్నోడు, పరిజ్ఞానం ఉన్నోడు, ప్రజల గోస తెలిసినోడు, ప్రజల భాష తెలిసినోడు, ప్రజల సమస్య తెలిసినోడు పార్లమెంట్లో ఉండాలి తప్ప గాలి తిరుగుడు గాలి ముచ్చట్లు చెప్పేటోడు మనకు పార్లమెంట్లో అక్కరలేదు. కాబట్టి ఈ గులాబీ జెండా పార్లమెంట్లో ఉండాలి. దయచేసి మిమ్మల్ని నేను ప్రార్థించేది ఒకటే, నేను గత నెల రోజులుగా చాలా జిల్లాలు తిరిగినా, ఎక్కడికి పోయినా ఒక్కటే మాట వినబడుతున్నది, తినే పల్లెంలో మన్ను పోసుకున్నాం, ఒక మంచి పాలించే బర్రెని విడిచిపెట్టి పొడిసే దున్నపోతుని తెచ్చుకున్నాం, చచ్చిపోతున్నాం వీళ్ళతోని అనే మాట ఇయ్యాల ఒక్కరిద్దరు కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. నేను మొన్న సిరిసిల్ల పాత బస్ స్టాండ్కి పోయినా, అక్కడ తమ్ముడు రవి గౌడ్ అని జ్యూస్ సెంటర్ పెట్టిండు. అన్న అక్కడ జ్యూస్ తాగుదూరు అంటే పోయినా నేను. పోతే ఆడ బయట ఐదారుగురు లేడీస్ నిలబడ్డారు బస్సు కోసం.
ఎక్కడ పోతున్నారమ్మా అని అడిగినా, అన్న మాది గంభీరావుపేట మండలం నర్మాల, బస్సు కోసం చూస్తున్నామన్నారు. ఏంటిది ఫ్రీ బస్సేనా అన్న? ఫ్రీ బస్సే అన్న. మంచిగుందా అన్న? ఏ మంచిగా కాలబెట్టిందన్న అని చెప్పి ఆ అమ్మాయి, ఆమె గింత ఎత్తున్న పాప ఉన్నది, ఇగో నా పాప ఉన్నది, నేను బస్సు ఎక్కాలి. ఆ బస్సు ఏమో నలభై మంది బస్సే పట్టే బస్సులో వంద మంది ఎక్కుతాను. ఇప్పుడు నేను ఈ పిల్లని ఈడిచి పెట్టాలి, ఈడికెళ్ళి ఆడదాకా ఎత్తుకోవాలి. ఎత్తుకొని పోవాలంటే నాకు నిలబడతానికి నాకే జాగలేదు, సీటు దొరకది. ఏం పాడైందన్నా ఇది, పెట్టకపోయినా బాగుండు కదా అనే మాట ఆడబిడ్డ కూడా మాట్లాడింది. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, వంద రోజుల్లో అన్నీ చేస్తాం, వంద రోజుల్లో మీకు ఏది కావాలంటే అది చేస్తాం అని అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఆనాడు ఓట్లు వేయించుకున్నాడు చోటాబాయ్ రేవంత్ రెడ్డి. బడాబాయేమో బడాబాయేమో రెండు వేల పద్నాలుగులో మోసం చేసిండు. రెండు వేల పద్నాలుగులో ఆనాడు బడాబాయ్ వచ్చి ఏం చెప్పిండు? బడేబాయ్ జన్ధన్ ఖాతా తెరుగుండ్రి, ధన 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 పంద్రాల గుదురే గుద్దుడు అన్నాడు. నల్లధనం తెస్తా అన్నాడు, గుంజుకొస్తా అన్నాడు, పత్తలేడు. ఇంకెన్ని నరికిండు మోడీ అన్నాడు. రెండు వేల పద్నాలుగులో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా, రెండు వేల ఇరవై రెండు కల్లా డబల్ చేస్తా అన్నాడు. రైతుల ఆదాయం డబుల్ కాదు, రైతుల కష్టాలు మాత్రం డబల్ చేసినోడు నరేంద్ర మోడీ. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా పిల్లలకు అన్నాడు. పదేళ్లల్లా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి మరి లెక్కకు. ఎన్ని ఇచ్చిండో నాకంటే బాగా మీకే ఎరక. బుల్లెట్ రైలు ఉరికిస్తా దేశంలో అన్నాడు. కానీ మనకు మామూలు రైలే దిక్కులేదు. ఇంకా కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తే ఇప్పుడు గీడి దాకా వచ్చింది, సిద్దిపేట దాకా వచ్చింది, వినోదన్న తనలాడితే గీడి దాకా వచ్చింది. ఇక బండి సంజయ్ మర్చిపోయిండు, ఆయనకి యాది కూడా లేదు, కనీసం సోయి కూడా లేదు, లేకపోతే ఎప్పుడో అయిపోతుండే. వినోదన్న ఉంటే ఈ పాటికి వేములవాడ మీకెళ్ళి కరీంనగర్ దాకా రైలే ఉంటుండే మనకు. దురదృష్టం ఇట్లాంటి ఎంపీ ఉన్నాడు. బుల్లెట్ రైలు కాదు కదా, మామూలు రైళ్ళకే దిక్కులేదు. భారతదేశంలో ఏ ఒక్క కుటుంబానికి కూడా ఇల్లు లేని కుటుంబం లేకుండా చేస్తా అన్నాడు నరేంద్ర మోడీ. అదేవిధంగా ప్రతి ఇంట్లో నల్లా పెడతా అన్నాడు. భారతదేశాన్ని ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ, పెద్ద ఆర్థిక వ్యవస్థగా చేస్తా అని చెప్పిండు. ఇన్ని పనులు, ఇన్ని మాటలు చెప్పిండే, ఒక్కటన్నా అయిందా మోడీ గారు నీకెందుకు ఓటేయాలి అంటే ఇక దానికి ఉల్టా మళ్ళా దబాయించుడు, తిట్టుడు. ఒక్కసారి యాద్ చేసుకోండి, బడాబాయ్ బడా మోసం ఏమేం మాటలు మాట్లాడిండో Telangana గురించి ఒక్కసారి యాద్ చేసుకోండి. ఇదే మోడీ కదా తల్లిని చంపినరు, బిడ్డను వేరు చేసిండ్రు అన్న మాట ఒక్కసారి కాదు పదిసార్లు అన్నాడు. Telangana పుట్టుకనే అవమానించినోడు నరేంద్ర మోడీ. తల్లిని చంపి బిడ్డను వేరు చేసిండ్రు, ఆంధ్రప్రదేశ్ను చంపేసి.
చేసిండ్రు అని మాట్లాడినోడు నరేంద్ర మోడీ. ఒకసారి కాదు పదిసార్లు మాట అన్నాడు ఆ మాట. భద్రాచలంలో మన ఐదు మండలాలను మనల్ని అడగకుండా, కనీసం మన యొక్క ఆలోచన కూడా తెలుసుకోకుండా ఐదు మండలాలు తీసుకుపోయి ఆనాడు ఆంధ్రలో కలిపినోడు నరేంద్ర మోడీ. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఇచ్చిన ఒక్క మాట, ఒక్క హామీని నిలబెట్టలేదు నరేంద్ర మోడీ. అది కాజీపేటలో ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, సిరిసిల్లలో పవర్ లూమ్ క్లస్టర్ కావచ్చు, లేదా బయ్యారంలో ఉక్కు కర్మాగారం కావచ్చు, లే కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, లేదా జాతీయ ప్రాజెక్టులకు మన ప్రాజెక్టులకు జాతీయ హోదా కావచ్చు, లేదా ఇండస్ట్రియల్ పారిశ్రామిక కారిడార్లు కావచ్చు, ఒక్కటంటే ఒక్కటి కూడా ఇయ్యలేదు. ఇయ్యకపోగా ఉన్నే ఎత్తేసిండు. ఐటీఐఆర్ ఉండే హైదరాబాద్ చుట్టూ దాన్ని ఎత్తేసిండు. ఎత్తేయడమే కాకుండా ఈ దేశంలోని ప్రజలకు ఈ పదేళ్లలో తీరని ద్రోహం చేసిన వాడు నరేంద్ర మోడీ. ఎట్లా చేసిండు అని మీరు అడగచ్చు, ఏం చేసిండు అని మీరు అడగచ్చు.